Prasanna Kumar Reddy మహిళని చూడకుండా వ్యక్తిగత రాజకీయంగా మాట్లాడాల్సింది పోయి వ్యక్తిగత దోషం చేయడం కరెక్టేనంటారు అసలు?
ఇది కరెక్ట్ కాదని ప్రజలు వాళ్ళు మొన్న ఎలక్షన్లో చెప్పారు కదా. గత వాళ్ళ ప్రభుత్వంలో అనేక మంది మహిళలు కించపరిచే విధంగా మాట్లాడిన మాటలకి చేష్టలకి ఒక్కొక్కరిని 50,000 నుంచి 90,000 లక్ష ఓట్లతో ఓడిపోయారు కదా వాళ్ళందరూ, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు. అది ఇంకా వాళ్ళు తెలుసుకోకో లేకపోతే ఆ వాళ్ళలో వచ్చే ఆ ఉక్కిరి బిక్కిరి అయ్యి ఆలోచన సమయంలో వస్తా ఉందో తెలియదు. కానీ మొన్న Prashanthi Reddy గారికి Prasanna Kumar Reddy గారు రెండు కుటుంబాలు నాకు బాగా తెలిసిన కుటుంబాలు. అది శ్రీనివాసులు రెడ్డి గారు అబ్బాయి ఆయన అయితే, ఈవిడ చంద్రమోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో ఒక వాళ్ళ వదిన గారు ఈవిడ. అంటే శ్రీనివాసులు రెడ్డి గారికిను చంద్రమోహన్ రెడ్డి గారు మేనత్త మేనమామలు బాగా దగ్గర వస్తారు. ఇటు చూసుకున్నా కూడా Prasanna Kumar Reddy గారికి సిస్టర్ వరుస అయ్యే వ్యక్తి Prashanthi Reddy గారు. మరి అంత ఘోరంగా ఒక కించపరిచి ఎవరో కూడా బాగా తాగేసి డ్రగ్ తీసుకున్నాడు కూడా అట్లా మాట్లాడరేమనుకోండి. ఒక మహిళని గౌరవప్రదంగా బతుకున్న ఒక మహిళని ఆ విధమైన మాటలతో మాట్లాడటం వలన వాళ్ళు ఇంకా లోతుకి వెళ్ళిపోతా ఉన్నారు, పాతాళానికి వెళ్ళిపోతా ఉన్నారు, పార్టీని ఇంకా పాతాళానికి తీసుకెళ్తారు. ఒక నాయకుడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు భారతిరెడ్డి గారిని ఒక మాట అన్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని క్రమశిక్షణ చర్యలుగా ఆయన సస్పెండ్ చేయటమే కాకుండా చట్టపరంగా పోలీసులు కూడా అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టడం. అది చూసి కూడా ఈయన తెలుసుకోలేకపోతే ఈ పార్టీని హెడ్గా ఉన్న వ్యక్తి, పార్టీని కాపాడుకోవాల్సిన వ్యక్తి కేవలం రౌడీయిజంతోనే చేస్తానంటే అప్పుడు 2019లో ఆయన గెలిచాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తాడని కాదు, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఏమైనా చేస్తాడేమో అని చేశారు. తర్వాత ఆయన పరిస్థితి చూసి ఒక్కొక్కరిని 20% ఓటు డిఫరెన్స్ ఉందంటే నాకు తెలిసి నేను 35 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, 20% ఎప్పుడు లేదండి, 5% లోపే ఉంది. అట్లాంటి 20% పోయిందండి. అయినా కూడా వాళ్ళు పార్టీని ఏ విధంగా మనం పునర్జీవింప చేసుకోవాలి, పార్టీని ఏ విధంగా తీసుకెళ్ళాలి, దాంట్లో వాళ్ళు చేసే తప్పులన్నీ సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తప్పులను సరి చేసుకోకుండా మరలా ఇదే మాటలు ఆడకూతుర్ని కించపరిస్తే, ఒక భారతం ఏమైందండి?
అంటే ప్రసన్న
ఒక ఆడకూతుర్ని అవమానించినందుకు వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. ఆ నాశనానికి జగన్మోహన్ రెడ్డి పార్టీ వెళ్ళిపోతుంది.
Prasanna Kumar Reddy ఇంటి దాడి చేశారు ఈ tdp ప్రభుత్వం కావాలని, అసలు వ్యాఖ్యలు చేయకుండానే ఏదో రెండు మాటలు రాజకీయంగా మాట్లాడుతున్నారు, దాన్ని కావాలని ఇంటిని ధ్వంసం చేశారు అది ఇదని మాట్లాడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ సంస్కృతి ఎప్పుడు కూడా అట్లాంటి లేదండి. ఇవాళ మనం చూసాం వివేకానంద రెడ్డిని వాళ్ళు గొడ్డలతో కత్తులతో 40-50 పోట్లు పెట్టి చంపిన మనిషిని ముందు హార్ట్ అటాక్ అని చెప్పారు ముందు, తర్వాత హార్ట్ అటాక్ తెలిసిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పారు. అదేవిధంగా ఇవాళ వాళ్ళు ఏదో సింపతి ప్రజల్లో వస్తే ఏది పడితే నమ్ముతారని చెప్పి వాళ్ళ మనుషులే గుండా చేస్తూ లేదా ఏదో చేసి అటు కొట్టేసి, ఇది తెలుగుదేశం చేసిందంటే దానికంటే ఎక్కువేం కాదు కదా. వివేకానంద రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పిన మనుషులు ఇది వాళ్ళకు వాళ్ళు చేసుకుని కూడా చెప్పగలరు. సో అది నిజానిజాలు అక్కడ లోకలాళ్ళు తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. ప్రజలు వీళ్ళు అబద్ధం ఆడినా వాళ్ళు అబద్ధం ఆడినా ప్రజలు మాత్రం నిజమే తెలుసుకుంటారు. ఆ నిజం తెలుసుకుని రోడ్డు మీద రాలేకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని నిజానిజాలు ఏంటో ఓటు ద్వారా చెబుతారు వాళ్ళు.
సార్, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి అంటే ఇప్పుడు ఊరిలో మొన్నేమో పల్నాడు కానీ అటు పొదిలి కానీ ఇటు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక సృష్టిస్తున్నారు, ఏదో గొడవ కానీ.
అంటే వాళ్ళకి తెలిసిన విద్య అది మాత్రమే. రౌడీజం చేయటం, ఊరేగింపులు అంటారా, చంద్రబాబు గారు వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయుడు మించి వచ్చారు, గవర్నమెంట్ పెట్టిన ఆంక్షలు కూడా దాటుకుని వచ్చారు. బట్ ఎక్కడ హింసాత్మకమైన ఘటన చేయాలి, వాళ్ళకి వాళ్ళు ఎదురు తిరిగి వీళ్ళ మీద రాళ్ళు వేసి వీళ్ళ మీద ఎవరి మీద రాళ్ళు పడ్డాయి వాళ్ళని తీసుకెళ్లి ఎస్సీ యాక్ట్లు పెట్టిన సందర్భాలు అప్పుడు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ మనుషులు వాళ్ళే కారు కింద తొక్కి చంపేసుకుంటూ పోతే అది చాలా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక కారు కింద చిన్న తగిలిట్ట పడితేనే అందరూ కంగారు పడిపోతారు. కారు కింద మనిషి విలవిల్లాడుతూ గుండ్రాలు తిరుగుతూ నువ్వు చక్రాల మీదకి వెళ్తా ఉంటే చూసి కూడా చూడనట్టు ఉన్నాడంటే ఆ రాక్షసానందం వాళ్ళకి మనిషి సావనగా మనిషి అనగా ఏ మాత్రం వాళ్ళకి మంచి ఉద్దేశాలు లేవు. అందువలన అది వాళ్ళు చేసే పాపాలన్నీ వాళ్ళకే తగులుతూ ఉన్నాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ విధంగా కౌరవ సైన్యం సర్వనాశనం అయిపోద్దో, ఇక ఈ ప్రపంచంలో కనపడదు, ఆ విధంగా అయిపోద్ది.
అంటే మళ్ళీ పాదయాత్ర చేస్తాను అది ఇది అని మాట్లాడుతున్నారు.
కావచ్చు. చేసుకునే హక్కు ఆయనకు ఉంది, చేసిన ఇట్టాగా ఉంటుంది. చేస్తే ప్రజలు గమనిస్తారు, గమనించి వాళ్ళ నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటారు.